నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీని పక్కన పెట్టేసి, అదే హెల్త్ ఎన్టీఆర్ హెల్త్కి సంబంధించి అది పక్కన పెట్టేసి ఇన్సూరెన్స్ విధానాన్ని తీసుకొచ్చడం జరిగింది. సో కొంతమంది చెప్తున్నటువంటి అంశాలని పరిశీలిస్తే ఇన్సూరెన్స్ విధానం చాలా బెస్ట్ అని అంటున్నారు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, చాలామంది ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్లు తీసుకున్నారు. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది అన్ని డిసీజెస్కి ఎలిజిబిలిటీ ఇవ్వదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కువ మంది మందు తాగేటటువంటి వ్యక్తులు ఉన్నారు. మందు తాగిన వ్యక్తులకి ఏ డిసీజులు వస్తాయి? ఆ డిసీజులకి హెల్త్ కంపెనీలు, ఇన్సూరెన్స్ కంపెనీలు వాటికి ట్రీట్మెంట్కి ఒప్పుకుంటాయా? ఒప్పుకో. ఏ ఇన్సూరెన్స్ కంపెనీ అయినా సరే వాళ్ళు వాళ్ళు కొన్ని హెల్త్ ఇష్యూస్కు మాత్రమే యాక్సెప్ట్ చేస్తాయి. ఇది వాస్తవం. ఏడ ఇంకొకటి, అదే ఆరోగ్యశ్రీ ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ కార్డు ఏదైతే ఉందో దాంట్లో చాలా డిసీజులకి యాడ్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు దాటితే ఆ బిల్ అంతా కూడా ఆరోగ్యశ్రీ కిందకు వస్తుందని చెప్పి జీవో తెచ్చిండు. దానివల్ల పేద ప్రజలకి ఎంత ఉపయోగం, అంతే కదా. ఏడు ఇంకోటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, హెల్త్ కార్డు మీద ఇంత అమౌంట్ అని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, జగన్మోహన్ రెడ్డి దాన్ని పాతిక లక్షలు చేశాడు అనుకుందాం. సో ఈ పాతిక లక్షలు అనేది అతను ఒక్కసారి వెళ్ళొచ్చా, రెండు సార్లు వెళ్ళొచ్చా, మూడు సార్లు వెళ్ళొచ్చా, రెండు సార్లు సర్జరీ చేయొచ్చా అనేది ఆ టోటల్ సమ్ అమౌంట్లో నుంచి ఇదవుతూ ఉంటుంది. కానీ అదే ఇన్సూరెన్స్ అనుకుంటే మన మంత్రి గారు మాట్లాడుతూ ఒక కుటుంబానికి రెండు వేల ఐదు వందల రూపాయలు కడతారు, ఎంతమంది ఉంటే అంతమందికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఒకవేళ ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఏదైనా బాగలేక కానీ హాస్పిటల్కి వెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయలు ట్రీట్మెంట్ ఖర్చు అయింది అనుకోండి, రెండున్నర లక్షలు లక్ష పోతే మిగతా ఒకటిన్నర లక్ష గవర్నమెంట్ ఖాతాకే జమ చేస్తారు అన్నారు. అంటే అతను సంవత్సరానికి ఒక్కసారి మాత్రం హాస్పిటల్కి వెళ్ళాలా? అంటే రోగాలు ఒక్కసారే వస్తాయా? ఈసారి వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళి బయటకు వచ్చి డిశ్చార్జ్ అయ్యిండు, మళ్ళీ ఇంకొక నెలకో రెండు నెలకో మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. అప్పుడు ఎవరు దానికి బాధ్యులు? రెండున్నర లక్షల వరకు అయితే ఇన్సూరెన్స్ ఓకే, ఆ పైన అంటే ఎన్టీఆర్ హెల్త్ కార్డు అని అన్నారు, మంచి నిర్ణయం అది. కానీ ఈ ఇన్సూరెన్స్ పాలసీ వల్ల ఉపయోగం అయితే నాకు తెలిసి ఏముండదు. సంవత్సరానికి రెండు వేల ఐదు వందలు నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా ఒకటిన్నర కోటి ఒకటి వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నట్టున్నాయి. సో ఇంతమందికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చొప్పున సంవత్సరానికి కట్టడం వల్ల అంత అవకాశం ఉంటుందా? అంతమంది పేషెంట్స్ చూపించుకుంటారా? చూపించుకోరు. ఇది వేస్ట్ కదా. సో దానికి బదులు ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఎవరైతే ఈ కార్డ్స్ మీద అడ్మిట్ అవుతారో వాళ్ళకి కట్టొచ్చు కదా, వాళ్ళకి డైరెక్ట్ హాస్పిటల్కే కట్టొచ్చు కదా. అప్పుడు వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. లేదనుకుంటే ఆల్రెడీ ఆల్రెడీ బకాయిలు ఏ ఉన్నాయన్నారు, ఆ బకాయిలు పే చేస్తే సరిపోద్ది కదా. కానీ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది నాకు తెలిసి ప్రభుత్వం ఆలోచించినటువంటి అంత ఇదిగా అయితే ఉండదు. ఎందుకంటే ఏ ఇన్సూరెన్స్ కంపెనీ అయినా సరే కొన్నిటికి మాత్రమే ఇస్తుంది, అన్నిటికీ ఇవ్వదు. అది కన్ఫర్మ్. ఒకవేళ ఇప్పుడు ఇస్తానని చెప్పినా కూడా ఏదో ఒక రీజన్ పెట్టి ఆ డిసీజ్కి ఇది ఎలిజిబుల్ లేదని చెప్పి అంటారు. అప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఆ పేషెంట్ యొక్క పరిస్థితి ఏంటి? ఆ పేషెంట్ యొక్క పరిస్థితి ఏంది? ఇంకోటి రెండున్నర లక్ష వరకు మాత్రమే ఇన్సూరెన్స్, ఆ పైన అయ్యేటటువంటి ఖర్చులకు మాత్రమే మేము ఎన్టీఆర్ హెల్త్ కార్డు మీద ఇరవై ఐదు లక్షల వరకు ఇస్తున్నాము అన్నారు. దానివల్ల ప్రయోజనం ఎవరికి? దానివల్ల నష్టపోయేది ఎవరు? ప్రజలే కదా. సో అదే హెల్త్ కార్డు ఉండడం వల్ల ఏం జరుగుతుంది? రెండు మూడు రోజుల్లో అప్రూవల్స్ వస్తే తర్వాత ఆ బిల్ ఏదో దాంట్లో కలిసిపోతుంది. ఇది మేలు. కానీ హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల నాకు తెలిసి భవిష్యత్తులో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది సరైన నిర్ణయం కాదు అని ప్రభుత్వం ఒక ఆలోచనకైతే వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నటువంటి వ్యక్తులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటో మాకు తెలుసు. ఎందుకంటే ఏ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అన్ని డిసీజులకి ఎగ్జా ఎలిజిబిలిటీ ఇస్తుంది అంటే నేనైతే నమ్మను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ రోగాలు వస్తాయో తెలియదు, ఏ డిసీజులు వస్తాయో తెలియదు. మెయిన్ మెయిన్గా కొన్నిటికి మాత్రమే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఎలిజిబిలిటీ ఇస్తూ క్రైటీరియా ఇస్తుందే తప్ప అన్ని డిసీజులకి ఇవ్వదు. ఒకవేళ ప్రభుత్వం చొరవ తీసుకొని ఆరోగ్యశ్రీలాగే ప్రతి డిసీజ్కి కూడా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఎలిజిబుల్ ఉంటుంది అని కానీ ఎంఓయు కానీ రాసుకోగలిగితే అప్పుడు మాత్రమే ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీల మీద ఒక రిజల్ట్ వస్తుంది, పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. కాకుండా వాళ్ళే నిర్ణయం తీసుకొని వాళ్ళే కొన్ని డిసీజులకి ఎలిజిబిలిటీ క్రైటీరియా అని కానీ అనౌన్స్ చేశారంటే కనుక అనవసరంగా ప్రభుత్వం పర్ ఫ్యామిలీ కట్టేటట్టు రెండు వేల ఐదు వందలు ఏదైతే ఉందో అది వృధా ప్రయాస. అనవసరంగా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళని డెవలప్ చేయడం తప్ప ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఉండదు, ప్రభుత్వానికి ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇది మాత్రం వాస్తవం. ఇది ప్రభుత్వం ఆలోచించి తీసుకోవాల్సినటువంటి.